హనీమూన్ ప్లాన్ చేసి శ్రీలత సందీప్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రామలక్ష్మి, ఆనందంలో సీతాకాంత్. ఇంతకు ఏం జరిగింది అసలు? హనీమూన్ ప్లాన్ చేసి శ్రీలత సందీప్కి దిమ్మ తిరిగే షాకు రామలక్ష్మి ఇవ్వడం ఏంటి? అంటే రామలక్ష్మియే ప్లాన్ చేసిందా లేక సీతాకాంత్ ప్లాన్ చేశాడా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా బర్త్డే పార్టీ అంతా కూడా రెడీ చేసిన తర్వాత ఇంకా రామలక్ష్మి ఇంకా సీతాకాంత్ ఒకరి మనసులోని ప్రేమను మరొకరు చెప్పుకోవాలని ప్రయత్నించేసరికి ఇంకా అక్కడ అంతా కూడా అడ్డుగా ఉండేసరికి ఇంకా పక్కకి వెళ్ళి మాట్లాడుకుంటారు. ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉండగానే రామలక్ష్మి తన మనసులోని ప్రేమను చెప్దామనుకునే లోపే సీతాకాంత్ ఇంకా బ్యాక్ నుంచి ఒక నెక్లెస్ బాక్స్ అయితే తీస్తాడు. ఇంకా నెక్లెస్ బాక్స్ తీసి రామలక్ష్మి నెక్కకు పెట్టేసరికి ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అవుతుంది. ఇదే నేను నీకు ఇస్తున్న ప్రేమ కానుక, I love you Ramalakshmi అని చెప్పి ఇంకా రామలక్ష్మికి చెప్పేసరికి ఒక్కసారిగా Ramalakshmi I love you Sita sir అని చెప్పి తన మనసులోని ప్రేమను కూడా చెప్తుంది. చెప్పేసరికి ఇంకా పార్టీకి అందరూ కూడా వచ్చేస్తున్నారని సీత సీత అని పిలిచేసరికి ఇంకా సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరు కూడా వచ్చేస్తారు. వావ్ వదిన, నెక్లెస్ చాలా బాగుంది, ఇప్పటి వరకు నీ మెడలో నేను నెక్లెస్ చూడలేదు కదా వదిన, ఇప్పటికిప్పుడు నెక్లెస్ ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి ఇంకా సిరి అడిగేసరికి, ఇంకా నీకు అర్థం కాలేదా సిరి, అది మీ అన్నయ్య మీ వదినకిచ్చిన గిఫ్ట్ అని చెప్పనేసరికి, అదేంటి తాతయ్య బర్త్డేకి బర్త్డే బాయ్కి వదిన కదా గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పాను కానీ మీ వదిన మీ అన్నయ్యకి దొరకడమే పెద్ద గిఫ్ట్ అని చెప్పనేసరికి, అంతే అంతే నెక్లెస్ చాలా బాగుంది అన్నయ్య, డిజైన్ కూడా చాలా బాగా నచ్చింది అని చెప్పి ఇంకా రామలక్ష్మిని చూసి తెగ సంతోషంగా చెప్తూ ఉంటుంది సిరి. ఇంకా అందరూ కూడా చాలా సంతోషపడిపోతారు. వీళ్ళ ముగ్గురు మాత్రం కుళ్ళుకుంటూ ఉంటారు. అందరూ కూడా వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఎలాగా నందిని వస్తుంది, ఇంకా వీళ్ళదే చైర్మన్ సీటు సందీప్కే వస్తుందన్న సంతోషంలో, ఎందుకు మమ్మీ వాళ్ళు ఈ కొంతసేపే కదా సంతోషంగా ఉంటారు, తర్వాత వాళ్ళు ఇంకా కోలుకోలేని దెబ్బ తింటారు కదా, మనం సైలెంట్గా ఉందాం, ఎందుకు ఆవేశపడడం ఆయాసపడడం అని చెప్పనేసరికి, సరే సరేరా ఆ నందిని మేడం ఎక్కడున్నారు, ఇంకా రాలేదేంటి అని చెప్పాను కానీ వస్తానన్నారు మేడం, వస్తానన్నారమ్మా, ఖచ్చితంగా వస్తారు అని చెప్పి ఇంకా సందీప్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంక ఈలోపు నందిని మేడం రానే వస్తుంది. నందిని రావడంతో నందిని చూసి ఒక్కసారిగా సీతాకాంత్ షాక్ అవుతాడు. హాయ్ సీతాకాంత్ గారు అని చెప్పనేసరికి, మా వారు మీకు ముందే తెలుసా అని చెప్పాను కానీ హాయ్ నందిని అని చెప్పనేసరికి, మీకు తెలుసా అని చెప్పనేసరికి, మేమిద్దరం క్లాస్మేట్స్ బీటెక్లో అని చెప్పాను కానీ ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అవుతుంది. అంటే మీరిద్దరు క్లాస్మేట్సా, మీ క్లాస్మేట్ అయినా మీరు సార్కి హెల్ప్ చేశారు అంటే సార్ అన్న విషయం మీకు ముందే తెలుసు కదా మేడం అని చెప్పనేసరికి తెలుసు, తెలిసే నేను సీతాకాంత్కి హెల్ప్ చేశాను. ఆ విషయం బర్త్డే పార్టీకి వచ్చేంత వరకు తెలియకూడదనే విషయంతో నీకు కూడా అది చెప్పలేదు. ఎలా ఉంది సర్ప్రైజ్ అనగానే చాలా బాగుంది మేడం అని చెప్పి ఇంకా అందరూ కూడా చాలా సంతోషపడతారు. సరే క్లాస్మేట్స్ చాలా రోజుల తర్వాత మాట్లాడుకున్నారు కదా, మాట్లాడుకోండి, నేను డ్రింక్స్ తీసుకొస్తానంటూ రామలక్ష్మి వెళ్ళిపోతుంది. ఎలా ఉన్నావు సీత, బాగున్నావా? పెళ్లి చేసుకున్నావు, రామలక్ష్మి చాలా మంచిది, చాలా తెలివైంది కూడా, నువ్వంటే తనకు చాలా ఇష్టం, కంపెనీ గురించి ఎంతటి రిస్క్నైనా చేస్తుంది అని చెప్పాను కానీ నాకు తెలుసు నందిని రామలక్ష్మికి నేనంటే ఇష్టమని అని చెప్పాను కానీ మీరిద్దరూ ఇంకా దూరంగానే ఉన్నట్టున్నారు అని చెప్పనేసరికి ఆ విషయం నీకెలా తెలుసు అని చెప్పాను కానీ యాజ్ ఏ ఆడపిల్లగా నాకు తెలుస్తుంది, ఎక్కడికైనా ట్రిప్ ప్లాన్ చేయపోయావా అని చెప్పనేసరికి అదే అనుకుంటున్నాను, ఇప్పటి వరకు నా లవ్ ప్రపోజ్ చేయలేదు, ఇందాకే లవ్ ప్రపోజ్ చేశాను అనగానే అవునా, వావ్ సూపర్, అయితే బర్త్డే పార్టీలో లవ్ ప్రపోజల్ చాలా బాగుంది, సరే ఎక్కడికైనా ప్లాన్ చేయని చెప్పనేసరికి ఏదైనా ప్లేస్ చెప్పనా అని చెప్పాను కానీ పోనీ యాజ్ ఏ ఫ్రెండ్గా నువ్వే ప్లేస్ చెప్పాను కానీ స్విట్జర్లాండ్కి వెళ్ళండి, అక్కడ ఈ టైంలో బాగుంటుంది అని చెప్పనేసరికి సరే thank you అని చెప్పి ఇద్దరు కూడా చాలా హ్యాపీగా మాట్లాడుకుంటారు. క్లాస్మేట్స్ ఇద్దరు చాలా హ్యాపీగా మాట్లాడుకున్నట్టున్నారని చెప్పాను కానీ నీ గురించే ఎక్కువ చెప్తున్నాడు సీతాకాంత్ నీ గురించే చెప్తున్నాడు రామలక్ష్మి అని చెప్పనేసరికి ఆయనకి ఎప్పుడూ నా గురించే చెప్తారు అని చెప్పి ఇంకా రామలక్ష్మి మా రామలక్ష్మి మా సీతాకాంత్కి దొరకడం అదృష్టం కదమ్మా, అందుకోసమని ఎప్పుడూ రామలక్ష్మి గురించే మాట్లాడుతూ ఉంటాడు మా సీత అంటూ ఇంకా తాతయ్య అయితే వచ్చి మార్తాండ అయితే వచ్చి చెప్తూ ఉంటాడు. అవును లక్కీనే, రామలక్ష్మి లాంటి తెలివైన అమ్మాయి సీతాకాంత్కి దొరకడం చాలా లక్కీ, అందుకే నేను రామలక్ష్మిని బట్టే నీకు నేను సపోర్ట్ చేశాను, ఎప్పటికీ నువ్వే చైర్మన్గా ఉండాలి, నువ్వు తప్ప వేరే వాళ్ళు ఎవరు చైర్మన్గా ఉన్నా కానీ నేను సపోర్ట్ చెయ్యను అంటూ ఇంకా అప్పుడే శ్రీలత సందీప్ దగ్గరికి వస్తూ ఉండగా వాళ్ళకి వినిపించేటట్టుగా నందిని చెప్పేసరికి ఒక్కసారిగా తల్లి కొడుకులిద్దరూ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. అదేంటి మమ్మీ నాకు సపోర్ట్ చేస్తానని చెప్పి ఇప్పుడు వచ్చి అన్నయ్యకి సపోర్ట్ చేసి నువ్వు తప్ప ఎవరున్నా కానీ నేను సపోర్ట్ చెయ్యను అని చెప్తుంది అని చెప్పనేసరికి షాక్ ఇస్తుంది అన్నావు కదరా, ఇదేనేమో మనకిచ్చే షాకు అని చెప్పనేసరికి ఏమో మమ్మీ అందరూ ఇలానే చేస్తున్నారు, నేను ఇంకా చైర్మన్ అయ్యే అవకాశం లేదేమో అని చెప్పి ఇంకా అక్కడి నుంచి హాయ్ మేడం అని చెప్పనేసరికి హా మీకోసమే మాట్లాడుతున్నాను అని చెప్పనేసరికి నా కోసం ఏం మాట్లాడుతుంది, నేను వెళ్ళి మాట్లాడానన్న విషయం చెప్పేస్తుందా ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది.
టెన్షన్ పడుతూ ఉంటాడు సందీప్ అయితే. సీతాకాంత్, ఈ సందీప్ మీ తమ్ముడే కదా అని చెప్పాను కానీ అవునవును తను నా దగ్గరికి వచ్చాడు, మా అన్నయ్యనే చైర్మన్గా ఉండనివ్వండి, వేరే వాళ్ళని చైర్మన్గా చేస్తే అస్సలు ఒప్పుకోవకండి, నన్ను చైర్మన్గా ఉండమని అందరూ ఫోర్స్ చేస్తున్నారు, మీరు మాత్రం మా అన్నయ్యనే చైర్మన్గా ఉండమని చెప్పండి అని చెప్పి చెప్పాడు అని చెప్పాను కానీ మా తమ్ముడికి నేనంటే చాలా ఇష్టం అని చెప్పి ఇంకా సీతాకాంత్ చెప్తాడు. ఈవిడేంటి ఇలా చెప్తుంది, పోనీలే ఇది ఒక అందుకు మంచిదేలే అని చెప్పి సందీప్ అనుకుంటాడు. ఇంకా పార్టీ అంతా అయిపోతుంది. ఇంకా రామలక్ష్మి పార్టీ అంతా అయిపోయిన తర్వాత నీకు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, నేను నీకు లవ్ ప్రపోజల్ చేశాను కదా, మన ఇద్దరం కొన్ని రోజులు ఎక్కడికైనా ఒక నెల రోజులు ట్రిప్కి వెళ్దాం హనీమూన్కి, వీటన్నిటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఏమీ లేకుండా ఇద్దరమే ఉండేటట్టుగా అని చెప్పనేసరికి మీ ఇష్టం సీత సార్ అని చెప్పాను కానీ ఎక్కడికి వెళ్దామని కానీ మీ ఇష్టం అని చెప్పనేసరికి స్విట్జర్లాండ్కి వెళ్దాము, ఎవ్వరికి ఏమీ చెప్పకు, రేపు మార్నింగ్ వెళ్దామనగా ఈ రోజు సాయంత్రం చెప్పి సర్ప్రైజ్ చేద్దామనగానే సరే సరే అని చెప్పి ఇంకా రామలక్ష్మి చెప్తుంది. టిక్కెట్లు బుక్ చేస్తాడు, అన్నీ కూడా అక్కడ హోటల్ రూమ్స్ మొత్తం అన్నీ కూడా అన్ని ప్లాన్స్ చేసేస్తాడు. ఇంకా అంతా కూడా ప్లాన్ చేసేసి ఇంకా చివరి క్షణంలో రేపు మార్నింగ్ లంచ్లో, రేపు మార్నింగ్ అనగా ఈవేళ నైట్ డిన్నర్లో అందరికీ ఒక సర్ప్రైజ్, నేను రామలక్ష్మి రేపు ఉదయం ఫ్లైట్కి స్విట్జర్లాండ్ వెళ్తున్నాము హనీమూన్ ట్రిప్కి అని చెప్పనేసరికి ఒక్కసారిగా శ్రీలత సందీప్ షాక్ అయిపోతారు. అదేంటి నేను మా ఆయన హనీమూన్ ట్రిప్కి వెళ్దామంటే వీళ్ళిద్దరూ వెళ్తున్నారేంటి అని చెప్పి శ్రీవల్లి అయితే అనుకుంటుంది. ఏంటి నాన్న స్విట్జర్లాండ్ వెళ్తున్నారా హనీమూన్కి, ఇక్కడ అన్నీ క్లియర్ అయిపోయినాయి అని చెప్పాను కానీ తమ్ముడు ఉన్నాడు కదమ్మా, తమ్ముడు చూసుకుంటాడు, తాతయ్య కూడా చూసుకుంటానన్నాడు అనగాని నువ్వు వెళ్ళి మా ఎంజాయ్ చేయమనవడా, నేను చూసుకుంటాను కదా, వీటన్నిటి గురించి ఆలోచించుకు అని చెప్పనేసరికి సరే అని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరుసటి రోజు ఉదయాన్నే శ్రీలత ఏం చేయాలి ఎలా చేయాలని చాలానే ప్లాన్ చేస్తుంది. ఒకసారి కాలు నొప్పి వచ్చిందని, గుండె నొప్పి వచ్చిందని చాలా రకాలుగానే ప్లాన్ చేస్తుంది. చాలా రకాలుగా ప్లాన్ చేసి ఇంకా చివరాఖరికి ఇంకా హార్ట్ అటాక్ వచ్చినట్టుగా చేసేసరికి సందీప్, నేను తిరిగి వచ్చేంత వరకు అమ్మ బాధ్యత నీకే అప్పగిస్తున్నాను, అమ్మను నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పనేసరికి ట్రిప్పుకు వెళ్లకుండా ఉండడం కుదరదా సీత అని చెప్పాను కానీ లేదమ్మా రామలక్ష్మికి నేను మాటిచ్చాను, ఖచ్చితంగా ట్రిప్కి తీసుకువెళ్తానని అనగానే నువ్వు అడిగేవా రామలక్ష్మియే ప్లాన్ చేసిందా అని చెప్పనేసరికి లేదమ్మా నేనే రామలక్ష్మికి గిఫ్ట్ ఇస్తానని చెప్పి నేనే ప్లాన్ చేశాను, రామలక్ష్మి ఏమీ అడగలేదు అని చెప్పి ఇంకా సందీప్ అయితే చెప్తాడు.
సారీ సీతాకాంత్ అయితే చెప్తాడు. ఇంక ఇద్దరు కూడా బయలుదేరిపోతారు. ఏంటి మమ్మీ వీళ్ళిద్దరిని ఆపుతానన్నావు అనగానే, నా వల్ల కాలేదురా, నేను ఎన్ని చేసినా కానీ నన్ను నీకు అప్పగించి వెళ్ళిపోయాడు కదా అని చెప్పి సందీపు శ్రీలత అనుకుంటారు. మరి వాళ్ళు అక్కడ ఏమైనా ప్లాన్ చేస్తారా, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.